ఈరోజు నేనైతే రొయ్యల వేపుడు చేశాను. ఇది టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చెప్తాను చూడండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to my channel Tabassum vlogs. Please నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నారు, లైక్ అయితే కొట్టడం లేదు. మీకు నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి. ఈరోజైతే నేను రొయ్యలు ఫ్రై చేస్తున్నాను. నా స్టైల్లో ఒకసారి రొయ్యలు ఫ్రై చేయండి, మీకు నచ్చితే సూపర్గా ఉంటుందండి టేస్ట్. నేను చెప్తున్నాను కదా. ఫస్ట్ కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు ఈ రొయ్యల్లో నీళ్ళంతా ఇంకిపోయే వరకు పెట్టుకొని వేసుకోవాలండి. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రొయ్యలు వేస్తే రొయ్యలోనే నీళ్ళు వస్తాయి. నేను తీసుకున్నానండి వన్ ఫిఫ్టీ కంటే ఇది బెస్టో లాసో తెలీదు, బట్ నేనైతే తినాలనిపించినప్పుడు ఎంతైనా పర్లేదుగా తీసుకోవాల్సిందేనండి. ఇప్పుడు పసుపు వేసాను, కొంచెం సాల్ట్, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వదిలేస్తే కాసేపటికి రొయ్యలు అయితే బాగా ఉడికిపోతాయండి. కొంచెం రొయ్యలు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలండి. అది నేను వీడియో సిక్ అయిపోయింది. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇంకా బాగా రోస్ట్గా వేయాలి, వేగించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఎండు కొబ్బరి, ధనియాలు, లవంగ చెక్క వేసుకున్న పౌడర్ వేసుకోవాలండి. ఎండు కొబ్బరి, ధనియాలు, లవంగ చెక్క టూ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఈ విధంగా తర్వాత స్టవ్ కట్టాలి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
ఈరోజు నేనైతే రొయ్యల వేపుడు చేశాను. ఇది టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చెప్తాను చూడండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.